సీజన్తో సంబంధం లేకుండా వాతావరణం చల్లబడినప్పుడు బాగా ఎక్కువ తుమ్ములు వస్తూ ఉంటాయండి. కొంతమందికి తుమ్ములు వస్తున్నప్పుడు ఇక్కడ నేను చూపించే చిట్కాలు ట్రై చేయండి, చాలా రిలీఫ్ ఇస్తుంది. ఫస్ట్ వచ్చేసి ముక్కు రెండు వైపులా కూడా ఇలా ఇలా clock wise anti clock wise ఒక ఫైవ్ మినిట్స్ వేసి తర్వాత ఒక టూ మినిట్స్ ఇలా సవర్ తీస్తే ముక్కు ఫ్రీ అవుతుంది, తుమ్ములు కూడా ఆగుతాయండి. సెకండ్ టిప్ వచ్చేసి ఎడమ వైపు ముక్కు బ్లాక్ అయితే కుడివైపు చేయి తీసుకొని ఇలా అరచేతి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చేయి తీసుకెళ్ళి అండర్ ఆర్మ్స్ కింద పెట్టుకోవాలి. అలాగే కుడివైపు ముక్కు బ్లాక్ అయితే ఎడమ చేయి తీసుకొని ఇలా పిడికిలు ఇలా బిగించి ఇలా అండర్ ఆర్మ్స్ కింద పెట్టుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ముక్కు బ్లాక్ అయింది కూడా ఫ్రీ అవుతుంది, తుమ్ములు కూడా తగ్గుతాయి.